హాయ్ అండి, నమస్తే. మా చిట్టి తల్లి హరిణిక 1st birthday video పెట్టమని అడుగుతున్నారు. మేము ఇంట్లోనే సింపుల్గా ఫంక్షన్ చేసుకున్నామండి. మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి మా చిట్టి తల్లిని ఆశీర్వదించండి. ఇంకా డెకరేషన్ ఎలా చేసుకున్నామంటే, వరండాలో ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా డెకరేషన్ చేసుకున్నామండి. మా అల్లుడు గారి కొలీగ్స్ చేశారండి. ఒక వైట్ క్లాత్ తీసుకొని వెనకాల బ్యాక్గ్రౌండ్గా కట్టారండి. బెలూన్స్ ఊదే దాంతో బెలూన్స్ అన్ని ఊది ఇలా బెలూన్స్తో డెకరేషన్ అయితే చాలా అందంగా చేశారండి. స్టేజీని అరేంజ్ చేసి కుర్చీని బయట తెప్పించుకున్నాం. కుర్చీలో నుంచి మా చిట్టి తల్లి దిగనంటుంది. ఇక మా చిట్టి తల్లిని ఇంట్లోనే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇక ఇంటికి వచ్చిన చుట్టాలు ఎవరేమడిగితే అవన్నీ చేసి చూపిస్తుంది. స్వామికి దండం పెట్టమ్మా అంటే దండం పెడుతుంది. క్లాప్స్ కొట్టమంటే క్లాప్స్ కొడుతుంది. వాసన అంట చూడండి, బిర్యానీ వాసన వస్తుందంట. కన్ను కొట్టమంటే కన్ను కొడుతుంది. ఇవన్నీ చేసి చూపిస్తుందండి. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇక కూల్ కూల్గా కూల్ కేకును తెచ్చారండి. చూడండి కేక్ ఎంత బాగుందో. హర్నిక హ్యాపీ బర్త్డే అని రాశారు. బాగుంది కదా. లేట్ చేస్తే కేక్ మింటైపోద్దని చిట్టి తల్లి మామయ్య క్యాండిల్ వెలిగించాడు. ఇక అందరూ హర్నికాకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పి కేక్ కట్ చేశారు. ఇంకా హర్నిక వాళ్ళ డాడీ కేక్ కటింగ్ చేసి పాపకు కొద్దిగా నోట్లో పెట్టి చిట్టి తల్లికి అమ్మా నాన్న అక్షింతలు వేసి దీవించారు. ఈరోజు ఎందుకో అందరినీ చూసి బాగా ఏడవటం మొదలెట్టింది. పొద్దుటి నుంచి ఏడుస్తానే ఉంది. ఇక మేము కూడా అక్షింతలు వేశాము. మా అబ్బాయి మా కోడలు ఇద్దరు అక్షింతలు వేసి మేనకోడల్ని దీవించారండి. ఇక అందరూ అక్షింతలు వేసి పాపను దీవించారు. మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కలిసి ఫొటోస్ అయితే కొన్ని దిగామండి. చాలా హ్యాపీగా అందరం కలిసి సరదాగా ఫంక్షన్ని చాలా సంతోషంగా ఎంజాయ్ అయితే చేశాము. వీడియో అయితే నేను సరిగా తీయలేదండి. హడావుడిగా ఉండటం వల్ల కొంచెం క్లారిటీగా ఉండదేమోనని ఫొటోస్ అయితే పెడుతున్నాను. ఫొటోస్ చూసేయండి. మేము ఎప్పుడు వంటలను క్యాటరింగ్కి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఇంటి ముందట చేయించుకున్నాము. అందుకనే కొంచెం బిజీ అయ్యింది. అందుకనే వీడియోస్ సరిగా తీయలేదు. మా చిట్టి తల్లి కూడా పొద్దుటి నుంచి ఏడుస్తూనే ఉంది. డ్రెస్సులు కూడా మార్చనని పేచీ పెట్టింది. లేకపోతే 4-5 డ్రెస్సులు వేసి వీడియోస్ తీద్దాం అనుకున్నాను.
ఇంకా మా వంటల వెరైటీస్ ఏమిటంటే బ్రెడ్ హల్వా, చికెన్ ఫ్రై, బోటి గోంగూర, మటన్ దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ, కట్టా పెరుగు చట్నీ. మా వంటల మేస్త్రి మటన్ దమ్ బిర్యానీ చాలా బాగా చేశాడు. అందరూ చాలా బాగుందన్నారు. ఇంకా మా చిట్టి తల్లికి బోలెడన్ని గిఫ్ట్స్ అయితే వచ్చాయి. సైకిల్, కార్లు, బోలెడన్ని బొమ్మలు, ఫ్రాక్స్ చాలా వచ్చాయి. బావా మరదళ్ళు ఇద్దరు కలిసి గిఫ్ట్ ఓపెన్ చేసి చక్కగా పియానో చూడండి ఎంత చక్కగా వాయిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి హరిణిక బర్త్డేని సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా హరిణికాని దీవించండి. Thank you for watching video.